Miryalguda మండలం యాద్గార్పల్లి గ్రామంలో నిర్వహిస్తున్న ఉచిత పశు వైద్య శిబిరాన్ని మిర్యాలగూడ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు గాయం ఉపేందర్ రెడ్డి ప్రారంభించారు. ఉచిత వైద్య శిబిరాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని, పశువులకు సరైన పరీక్షలు చేయించాలని ఆయన రైతులను కోరారు. అనంతరం మిర్యాలగూడ ఏరియా వెటర్నరీ ఆసుపత్రి ఏడి డాక్టర్ ఎం శంకర్రావు, తుంగపాడ్, ఆలగడప ప్రాథమిక పశు వైద్య కేంద్రాలకు చెందిన డాక్టర్లు చింతా జ్ఞానేశ్వర ప్రసాద్, ఎన్ దుర్గా రమాదేవి, యాద్గార్పల్లి పశు వైద్యశాల డాక్టర్ జానీ పాషా, పలు పశు వైద్య ఆసుపత్రుల సిబ్బంది, యాద్గార్పల్లి గ్రామ, కాల్వపల్లి గ్రామాలకు చెందిన రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొని గేదెలకు చికిత్స చేయించుకున్నారు.
ఈరోజు యాద్గార్పల్లి గ్రామంలో పశుసంవర్ధక శాఖ మరియు పశు గణాభివృద్ధి సంస్థల ఆధ్వర్యంలో ఉచితంగా గర్భకోశ వ్యాధి నివారణ క్యాంపు నిర్వహించడం జరిగింది, శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క శిబిరంలో గ్రామంలో ఉన్నటువంటి పలు రకాలైన వ్యాధులతో బారిన పడినటువంటి పశువులకు చికిత్స చేయడము, ముఖ్యంగా గర్భకోశానికి సంబంధించినటువంటి వ్యాధులకు వాటిని చికిత్స చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో కాలువపల్లి మరియు యాదగారిపల్లి గ్రామానికి చెందినటువంటి వివిధ హ్యాబిటేషన్ సంబంధించిన రైతులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇంకా కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి పలు రకాల కార్యక్రమాల్లో కూడా రైతులందరూ సహకరించవలసిందిగా ఈ యొక్క సందర్భంగా కోరుతున్నాను. ముఖ్యంగా పశుగణన అనేది కార్యక్రమము కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి పశుగణన కార్యక్రమం కూడా కొనసాగుతుంది. దీనికి రైతులందరూ కూడా సహకరించవలసిందిగా ఈ సందర్భంగా కోరుచున్నాను.
రోజు ఈ యాదగారిపల్లిలో ఉచిత గర్భకోశ వ్యాధి నివారణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యాక్చువల్ గేదెలు ఈనిన తర్వాత 3 నెలల లోపు గేదెలు కట్టించాలి. అలాంటిది జరగట్లేదు. ఎందుకంటే దానికి వివిధ కారణాలు. ఒకటి ఏంటంటే గర్భకోశంలో లోపాలు, వ్యాధులు ఉండటం ఒకటి. తర్వాత సరైన ఫుడ్ న్యూట్రిషన్స్ డిఫిషియన్సీ, తర్వాత కొంత ఫార్మర్స్ మిల్క్ ఇస్తున్నాయి కదా అని నెగ్లిజెన్స్తోని వాటిని ఎదకొచ్చినా కూడా ఎదసూది కానీ లేకుంటే దున్నపోతుని కానీ కలపకుండా ఉండటం, ఇలాంటి వలన కూడా ఆ యొక్క సరైన టైంలో మళ్ళీ అవి ఎదక రాకపోవటము, ఎదకొచ్చినా కూడా మళ్ళీ తిరిగి కట్టడం, ఇట్లా రకరకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. వాటిలో భాగంగానే ఈరోజు ఇక్కడ ఈ శిబిరం నిర్వహించడం జరిగింది. అలాంటి కేసులకి ఈరోజు ఉచితంగా ట్రీట్మెంట్ చేసేసి ఉచితంగా మందులు ఇవ్వటం జరిగింది. అట్లాగే దూడలకు కూడా నట్ల మందులకు ఇవ్వటం జరిగింది. యాక్చువల్గా ఏంటంటే నట్ల మందు అనేది చాలా దూడలకి చాలా ముఖ్యమైనది. కానీ వాళ్ళకి కొంత అవేర్నెస్ లేకపోవడము, తర్వాత అందుబాటులో లేకపోవడం వల్ల కూడా సరైన టైంలో నట్ల మందు తాగించకపోవడం వల్ల అవి పొట్టలు పెట్టేసి అవి ఎదుగుదల కూడా వాటి లేకుండా ఉండటం, ఇలా సమస్యలు వచ్చేసి దూడలు కూడా సరైన టైంలో పెరిగి పెద్ద ఎదగరాకపోవడం, ఇలాంటి సమస్యలు వస్తున్నాయి. కాబట్టి వాటిల్లో కూడా వాటికి ఆ సమస్యలను నివారించడం కొరకు గాను ఈ రోజు వాటికి దూడలకి నట్ల మందు తాగించడం, ప్రతి 20 రోజులకు ఒకసారి అప్ టు 4 నెలల వయసు వచ్చేంత వరకు కూడా నట్ల మందు తాగించాలని వాళ్ళకి చెప్పి వాళ్ళకి అవేర్నెస్ కలిగించడం జరిగింది. అట్లాగే గేదెలకు ఒక ఏదైతే వరిగడ్డి వాళ్ళకి దొరుకుతుందో ఆ వరిగడ్డితోనే పశువులను ఎక్కువ వాళ్ళు పెంపకం చేస్తున్నారు. అలా కాకుండా బ్యాలెన్స్డ్ డైట్, సమతుల్యత ఆహారం అంటే కాన్సన్ట్రేట్ ఫీడు, పచ్చి మేత అండ్ ఈ వరిగడ్డి, ఇలాంటి మూడు కూడా కలిపి సమతుల్య పాలల్లో వాటికి మేపుకున్నారు. సో అవి పాలు దిగుబడి పెరుగుతుంది, అలాగే ఎన్న శాతం పెరుగుతుంది, గేదె ఆరోగ్యంగా ఉంటుంది. తర్వాత కట్టడానికి కూడా ఎదకి రావడం సరైన సమయంలో ఎదకొస్తుంది. దాని యొక్క మొత్తం కూడా హెల్త్ అనేది మంచిగా ఉండి మంచిగా తొందరగా ఎదకొచ్చేసి మనకి ఈతకి ఈతకి మధ్య కూడా దాని యొక్క డ్రై పీరియడ్ అనేది తగ్గుతుంది. సో ఇలాంటి చిన్న మెలకువలు కనుక రైతు సోదరులు పాటించినట్లయితే ఈ యొక్క పాడి గేదెల నుంచి అధిక లాభాలు పొందొచ్చని ఈ సందర్భంగా వివరించడం జరిగింది.
మండలంలో ఫ్లాక్ రిజిస్ట్రేషన్ జరుగుతుంది. ప్రతి రైతు యొక్క గొర్రెల మందల్ని ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా ఇంకా మండలంలో లైఫ్ స్టాక్ సెన్సస్ పశుగణన కార్యక్రమం కూడా కొనసాగుతుంది. ప్రతి ఒక్క రైతు యొక్క వివరాలు, అతని పశువులు ఉన్నవి లేనివి అన్నీ కూడా ఆన్లైన్లో ఎంటర్ చేయడం జరుగుతుంది. ఇంకా ఈ గర్భకోశ సంబంధిత క్యాంపులు ఇంకా 2-3 మన దున్నవారిగూడెం, తర్వాత మేకల కాలువ ఇటువంటి గ్రామాల్లో చేపట్టడం జరుగుతుంది.